డాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చావుట ఇంటి పక్కనే మేడ మీద ఒక అబ్బాయిట అతనికి నీకు ఏదో ఇదిట ఏమిటే నేను ఇన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటే అన్నిటికీ కలిపి హోల్సేల్గా ఒక చిరునవ్వా సమాధానం నువ్వు కూడా నన్ను ఏదైనా అడగొచ్చు కదటే అర్థం చేసుకో అడగటానికి ఏముంటుంది నువ్వేమో లక్షాధికారి నీ భర్త గారేమో అమెరికాలో పెద్ద ఇంజనీరు అత్తమామలు లేరు ఆడబడుచులు లేరు మేమిద్దరం మాకిద్దరే చాలనుకుంటున్న వాళ్ళం అది సరే గాని ఊరికేరారు మహానుభావి అని ఏమితే ఏమిటి ఏమి లేదు మీ వారు ఫ్రెండ్స్ కొంతమంది సాగరికాన్ పెద్ద హోటల్ పెట్టారట అందులో ట్రైనిస్గా కొంతమందిని తీసుకుంటున్నారట అంటే నువ్వు ఉద్యోగం చేస్తావా మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైతే నీకు ఇప్పుడు వచ్చిందనమాట ఈవిడ నా ఫ్రెండ్ మీనాక్షి తెలుసు కదా తెలియకే ఇంతకుముందు మన ఇంటికి వచ్చారుగా సాగరిక హోటల్లో వేకెన్సీస్ ఉన్నాయట షీ వాంట్స్ టు అప్లై టెన్త్ వరకు చదువుకుంది చదువు గురించి కాదు గొప్ప వేదంత వారు అమ్మాయి కదా హోటల్ ఉద్యోగాలు అవి ఇవి పర్వాలేదండి అలా అనుకుంటూ కూర్చుంటే నసుకుడొద్దు ధైర్యంగా చెప్పేసే బా మొదటి నుంచి దీనికి పూచిపుళ్ళు గీచిపుళ్ళు అంటే వాంతులు

అమ్మ ఏదో ఆఫీసులో లో చేరిందట కదా మంచి ఉద్యోగం మంచి జీతం అట కదా హారతిద్దామని హారత అండి అవునమ్మా ఉద్యోగం సిద్ధితే దీపం దర్శి అమ్మి అన్నారు శుభం కలగాలని అమ్మ మీనా మరి కదా నేను ఇక్కడే ఉండలే పిలుచుకొస్తాను అమ్మ మీనాక్షి మీనాక్షి బాగుందమ్మా నీ పేరా మిస్ మీనాక్షి హౌస్ కీపింగ్ ట్రైనీ ఇన్నాటికి నీ కోరిక నెరవేరిందన్నమాట క్షేమంగా వెళ్ళరా అబ్బా అవును అక్కడ హారతి అమ్మా మీనాక్షి ఎప్పుడో వెళ్ళిపోయింది కూరలు కొంటున్నారా అవునమ్మా గుడ్ మార్నింగ్ కంగ్రాచులేషన్స్ చాలా స్మార్ట్ గా ఉన్నారు ఆటో జాగ్రత్తగా తీసుకోండి అలాగే సార్ గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ ఎలా ఫీల్ అవుతున్నారు ఈ కొత్త ఉద్యోగంలో ఐఎమ్ ఆల్ రైట్ సార్ థాంక్యూ యూ మీకు క్రికెట్ అంటే ఇష్టమేనా చాలా ఇష్టం సార్ కానీ మ్యాచెస్ ఎప్పుడు చూడలేదు ఐ సి రేపు సాయంకాలం ఫ్లైట్లో ఆ రెండు క్రికెట్ టీమ్స్ ఇక్కడికి వస్తున్నాయి వాళ్ళు మన హోటల్లోనే స్టే చేస్తున్నారు సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్ మళ్ళీ ఒకసారి మ్యూజిక్ ఛానల్స్ టెలిఫోన్స్ చెక్ చేసి రెడీగా ఉంచండి ఓకే రవి శాస్త్రి కపిల్ దేవ్ వీళ్ళందరూ కూడా వస్తున్నారా సార్ మీదే ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అయితే ఇండియన్ టీమ్ కి థర్డ్ ఫ్లోర్ అలాట్ చేద్దాం Yes, sir. Yes, sir. గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ మిస్టర్ చంద్రశేఖర్ ఫైన్ రఫ్ గా బ్యానర్ డిజైన్ వేశాను ఇది ఓకే చేస్తే ఇవాళ ముందు చూడండి మనకు కావాల్సింది గా వారమే గనక అది తీసుకుందామని ఓకే బ్యాక్గ్రౌండ్ అంతా ప్యూర్ వైట్ గా వదిలేస్తాను లెటరింగ్ మాత్రం ఆక్సర్ బ్లూ లో ఉంటుంది ఈ లెఫ్ట్ కార్నర్ లో ఏమో యాజ్ అట్అవుట్ స్వాగతం చెప్తున్నట్టు ఈ అమ్మాయి మిస్ మీనాక్షి కదా అవును సార్ రీసెంట్ గా ఇక్కడే చేరారు ఈ క్లాసికల్ డాన్సర్ చాలా గొప్ప డాన్సర్ సార్ వేదాంతం వారు అమ్మాయి వాళ్ళ కుటుంబమే నాట్యంలో పుట్టి నాట్యంలో పెరిగింది ఇంత కళ చేతిలో పెట్టుకుని ఇలాంటి ఉద్యోగం ఎందుకు చేస్తున్నట్టు ఏముంది సార్ ఇలాంటి కళలకు ప్రోత్సాహం ఉండదని ఆమె మనసులోకి అభిప్రాయం ఏర్పడిపోయింది వాట్ నాన్ సెన్స్ యువర్ టాకింగ్ నేను నాగపూర్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆల్ ద వే నా డాక్టర్ మెడ్రాస్ పంపించి సచిన్ గారి దగ్గర డాన్స్ నేర్పించాను

ఈ ఫోటో మీదేనా పెద్ద క్లాసికల్ డాన్సర్ అయి ఉండి ఈ జాబ్ నీకు ఎందుకమ్మా నా కమింగ్ టు దిస్ పాయింట్ మన హోటల్ లో అభినయ్ రెస్టారెంట్ ఉంది కదా అక్కడ ఆల్ మండేస్ వెన్స్డేస్ అండ్ ఫ్రైడేస్ కుల్జిత్ సింగర్ గజల్స్ ఉన్నాయి మిగతా రోజులన్నీ మిస్ మీనాక్షి గారి క్లాసికల్ డాన్సెస్ పెట్టిస్తే ఎలా ఉంటుంది వాట్ యు సే మిస్టర్ చంద్రశేఖర్ హౌ ఇస్ ది ఐడియా చాలా బాగుంది సార్ గుడ్ అయినా ఆవిడ అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా పాపం యు సే మిస్టర్ చంద్రశేఖర్ ఇందులో తెలుసుకోవటానికే ఉంది ఉద్యోగం చేయటం కేవలం డబ్బు కోసమే అయితే యాజ్ ఎ ట్రైనింగ్ ఇప్పుడు మీకు వచ్చేది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ డ్రెస్ అలవెన్స్ ఫుడ్ ఎట్సెట్రా ఎట్సెట్రా అంతే కదమ్మా ఎస్ సార్ మరి పర్ఫార్మెన్స్ కి ఐదు వందల రూపాయల చొప్పున చూసుకున్న నెలకి పన్నెండు పర్ఫార్మెన్సెస్ అంటే సిక్స్ థౌసండ్ రూపీస్ ఆపరేటర్ ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ మీ ఫర్ ఫైవ్ మినిట్స్ ఓకే డాన్స్ ఓకే వన్ మోర్ థింగ్ మా హోటల్లో కల్చరల్ అఫైర్స్ డెస్క్ అని ఒక పోస్ట్ ఉంది దాని ఇన్ఛార్జ్ గా మీరుండండి what's the second sec? very lucky girl, sir. looking at you in sari i thought you are an indian. yes, everybody thinks that. thank you. but i like indian clothes, indian culture, indian fine arts. in fact, india has become my second home. how is the response to odyssey in the south? very good. people really appreciate <laughs> fine arts in the south. i see. Uh, <laughs> గుడ్ ఈవినింగ్ షారన్ గుడ్ ఈవినింగ్ దిస్ ఇస్ ద గల్ మీనాక్షి ఐ వాస్ టాకింగ్ అబౌట్ నమస్తే ఓ దిస్ ఇస్ ద డాటర్ ఆఫ్ ద ఫేమస్ కూచిపూడి గురు ఐ am very happy to meet you షారన్ లోన్ గర్ని అమెరికన్ 15 సంవత్సరాలుగా ఇండియాలో నింటూ ఒడిసి మణిపూరి వాట్స్ ది అదర్ డంచౌ ఆ చౌ ఇవన్నీ నేర్చుకొని ఢిల్లీలో సెటిల్ అయి పారు రేపమ నూరులో ప్రోగ్రామ్ ఏడనకి వచ్చారు ఇవాళ ఇక్కడే ఉండడం నిజంగా మన అదృష్టం ఐ డోంట్ నో వాట్ హి సెడ్ బట్ ఐ హోప్ ఇట్ వాస్ గుడ్ హి ఈజ్ టెల్లింగ్ యు ఆర్ ఏ గ్రేట్ డాన్సర్ ఓ థాంక్యూ వెరీ మచ్ You must bring her to my program tomorrow. Sure. But now, we're waiting to see your dance performance. <laughs> Please. Please, sit down. Ah! ృత్యం చూడాలంటే మనసు బాధపడుతుంది కాలికి గజ్జ కట్టుకోగానే సరికాదల సవ్వడితో ప్రేక్షకుల్ని మొక్కుపడిగా చేసే ఏ పనైనా అలా జీవన లేనట్టే ఉంటుంది ఈ పాటు మీనాక్షిని మా బృందంలో ఒక కళాకారిణిగా అమెరికా తీసుకెళ్ళడం నాకు ఇష్టమే సాంప్రదాయ సిద్ధంగా వాళ్ళ నాన్నగారు నృత్యం నేర్పించారని చెప్తున్నారు కానీ ఆమె కూడా తన కళకు న్యాయం చేయాలి కాళ్ళు చేతులు తాళం తప్పకుండా ఆడించడం నృత్యం కాదు ఎక్కడైనా ఏ దేశంలోనైనా ప్రేక్షకుల మనసును నర్తింప చేయగల విన్యాసమే రండి మీకు నూరేళ్లు మీ గురించే మాట్లాడుకుంటున్నాను నేను మీ డాన్స్ చూడడానికి ఒక నెల రోజుల్లో తిరిగి వస్తాను I'll tell you everything. I'm coming in one month, and I'm very much looking forward to seeing you dance again. Okay, but please don't show me only the dance of the body and the limbs. Show me the dance of the soul. It asks for your total involvement, real bhav, love and devotion. Okay, Miss Minakshi Devi. Yes. మీనాక్షి గారు నెమలి నాట్యం చేస్తున్నప్పుడు అణు అణువు స్పందిస్తుంది కనుకనే అంతరాత్మ పురివెప్పుతుంది లయబద్ధంగా వేసే ప్రతి అడుగు ఆత్మ నర్పిస్తున్నట్టు అనిపిస్తుంది ఆవిడ చెప్పింది ఇదే భగవంతుడు మీకు తీర్చిదిద్దిన అంగసౌష్ణం ఇచ్చాడు మీ నాన్నగారు మీకు చక్కని విద్య ప్రసాదించారు ఈ రెంటికి సార్థకత చేకూరాలంటే కళ మీద మీరు భక్తిభావం ఆలోచుకోవాలి మనసు పెట్టాలి అప్పుడు మీరు చేస్తున్నది అనిపించదు నటరాజు ఆనంద తాండవం చేస్తున్న అనుభూతి కలుగుతుంది ఆ రోజు హోటల్లో మీరు డాన్స్ చేస్తున్నప్పుడు ఆమె అలా వెళ్ళిపోయిందంటే ఈ నాట్యంలో తప్పుందని కాదు ఒక మరబొమ్మ తాళానికి మాత్రం అడుగులు వేయడం చూడలేక భక్తి లేని చేతులతో కాలికి గజ్జె కట్టుకునే అలవాట్లే ఎక్కడో అమెరికాలో పుట్టి మన దేశం వచ్చి ఈ నాట్యం నేర్చుకుని సాహిత్యంలోని ప్రతి అక్షరం వెనుకున్న భావాన్ని అర్థం చేసుకుని ఇంత చక్కటి ప్రదర్శనిచ్చిందంటే దాని వెనక ఎంత దీక్ష ఉందో ఆలోచించండి ఒక వేదమంత్రాన్ని జపిస్తున్నట్టు భక్తితో శ్రద్ధతో మీరు నాట్యం చేసిన రోజున ఒక మీనాక్షి గారి కాదు కనిపించింది నిమగిరి మీద పార్వతీదేవి సాక్షాత్కరిస్తుంది ఆ నమ్మకంతోనే ఆవిడ ఒక మంచి ఆఫ్ ఇచ్చారు తను ఒక కల్చరల్ ట్రూప్ తో అమెరికా వెళ్తున్నారట మిమ్మల్ని కూడా వెంట తీసుకువెళ్లాలనుకుంటున్నారు చాలా చక్కటి అవకాశం ఆ దేశాలన్నీ చూసి అదృష్టం అందుకు తగిన పారితోషం కాశీ విదేశాలు చూడాలనే కదా ఇన్నాళ్ళు నువ్వు కలలు కంటున్నది అలా నీ కోరిక తీరుతుంది నాన్నగారు నీకు నేర్పిన విద్య ఈ రోజు ఇలా అక్కడికి ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది ఈ నాట్యం పేరుతో ఎలాగో అమెరికా వచ్చేసావు నువ్వు అక్కడే సెటిల్ అయిపోయేలా మేము చేస్తాం ఆ తర్వాత నీ కలలన్నీ పండిపోయినట్టే అక్కడే టిప్ టాప్ గా ఓ చక్కటి ప్రియుడు పాడే నీ వరుడు ఆ తర్వాత నీ మొగుడు ఆహా గదుల్లో ఏసీలు కార్లలో టీవీలు చేతుల్లో డాలర్లు చంపల్లో కెంపులు ఇక నీ జీవితం అంతా గంతులే గంతులు గంతులే గంతులు గంతులే గంతులు ఒక ఒక భక్తితో శ్రద్ధతో మీరు నాట్యం చేసిన రోజు మీనాక్షి గారు కాదు కనిపించేది మిగిరి మీద నర్పించే పార్వతీదేవి సాక్షాత్కరిస్తుంది నాన్నగారు నీకు నేర్పిన విజయ్ ఈ రోజు ఇలా అక్కడికి వస్తుందంటే ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది ఈ నాట్యం పేరుతో ఎలాగో అమెరికా వచ్చేసావనుకో నువ్వు అక్కడే సెటిల్ అయిపోయేలా మేము ఏర్పాటు చేస్తాం చేసిన తర్వాత కూడా ఏమిటి ఆవిడ కూడా మెచ్చుకున్నారు అమెరికా కూడా తీసుకెళ్తున్నారు ఈ కళల నేహానికి ఎందుకో పనికిరావనుకున్నాడు మనసు లగ్నం చేస్తే దాంట్లో ఉండే ఆనందం ఏమిటో ఈ రోజు పొందాను ఈ అనుభూతి ఏ ఐశ్వర్యం ఇవ్వలేదని తెలుసుకున్నాను జంక్షన్ ప్లేస్ టైమ్ will be approximately 15.45 hours, that is 3.45 pm. <laughs> For all, all your the passengers traveling by plane RC you determine are requested to keep their boarding cards handy pass with your ticket and every the holder should a your your sticker home. on the outside of your suitcase you have one bag this is yours okay తను రాలేకపోయాడు ఇది మీకు మన్నాడు కుమారి మీనాక్షి గారి ఇంతకన్నా ఆత్మీయంగా పిలవాలని మనసంతా ఉన్నా ఈ మనసులో నాకున్న స్థానం ఏమిటో తెలియక ఇక్కడితో ఆగా మీ మనసు కోరుకున్న దూర తీరాలకు మీరు వెళ్ళిపోతున్నారు అది మీ సంతోషం మీరు మనసు పెట్టి నర్తిస్తున్నప్పుడు మీలో నిజమైన కళాకారిని చూడగలిగాను ఇది నా సంతోషం ఈ రెండు సంతోషాలను కట్టి ముడివేసిన సన్నని దారం మన పరిచయం ఆ దారం పనివేసి గట్టిగా ముడివేసి ఉంటే మన పరిచయం ఒక బంధంగా మారుండేది ఒక సంబంధంగా మిగిలి where's renata oh, no. here's her boarding card రెండు చేతులు కలిస్తేనే శబ్దం అవుతుంది కానీ మీ చేయి అందకుండా ఎంతో దూరంగా ఉంచేసుకున్నారు అందుకే నేను ఇలా నిశ్శబ్దంలో ఉండిపోయాను నేనంటే మీకు అయిష్టత లేదు అభిమానం ఉంది కానీ ఆ నిజం బయట పెట్టలేమని మీ స్వాభిమానం మన మధ్య అడ్డుగోడగా నిలిచింది ఫోన్లే ఎక్కడున్నా మీరు సుఖంగా ఉండాలని నేను కోరుకునేది ఇక మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా బయట పెట్టేవాళ్ళు గజ్జెలు బావిలో పడేసినా బయటకు తీసేవాళ్ళు మన సంస్కృతికి ప్రాణం పోయమని బలవంతం చేసేవాళ్ళు ఎవరు ఉండరు నువ్వు వెళ్ళి తీసుకురా టైం అవుతోంది

కానీ ఒకవేళ మీ కాలి మొవ్వల సవ్వడిలో నా గుండె చప్పుడు వినిపిస్తే మరోలా అనుకోకండి మన ఈ చిన్ని స్నేహాన్ని మర్చిపోలేని మీ చంద్రశేఖర్ మీ చంద్రశేఖర్ చంద్రశేఖర్